కేంద్ర ప్రభుత్వం చేపట్టిన సంపూర్ణత అభియాన్ పథకంలో ఆస్పిరేషనల్ బ్లాక్గా ఎన్నికైన ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలంలో జరిగిన అభివృద్ధి పనులను పరిశీలించడానికి కేంద్ర ప్రభారీ అధికారి అన్వేష్ కుమార్, నీతి ఆయోగ్ కన్సల్టెంట్ అధికారి లోకేష్, జిల్లా అడిషనల్ కలెక్టర్ సంపత్ రావుతో కలిసి ఈరోజు కన్నాయిగూడెం మండలంలో పర్యటించారు. సంపూర్ణత అభియాన్ పథకంలో భాగంగా ఆరు విభాగాల్లో జరిగిన అభివృద్ధి పనుల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. మండలంలోని గిరిజన పాఠశాలల్లో తనిఖీలు నిర్వహించి అక్కడి పరిస్థితులను విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు నాణ్యమైన విద్య, భోజనం అందించాలని ఉపాధ్యాయులు, వార్డెన్లను ఆదేశించారు. ఈ సందర్భంగా ప్రభారీ అధికారి అన్వేష్ కుమార్ మాట్లాడుతూ సంపూర్ణత అభియాన్ పథకంలో భాగంగా ఆస్పిరేషనల్ బ్లాక్లో ప్రభుత్వం సూచించిన ఆరు ఇండికేటర్లలో జరిగిన అభివృద్ధి పనులను పరిశీలించడానికి వచ్చామని, ప్రతి రెండు మూడు నెలలకు ఒకసారి పర్యవేక్షణ చేపట్టి పూర్తి స్థాయిలో అభివృద్ధి జరిగేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
కంట్రీలో ఉన్నటువంటి మోస్ట్ బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ప్రోగ్రాంలో భాగంగా తెలంగాణలో కూడా కన్నాయిగూడెం అనే మండలంని ఆస్పిరేషనల్ బ్లాక్గా ఐడెంటిఫై చేశారు. దాంట్లో మనకి ఫైవ్ థీమ్స్గా డివైడ్ చేశారు. ఒకటి health category, health and nutrition, and agriculture and allied sector, infrastructure, social development, educational sector. So five థీమ్స్లో around forty indicators identify చేయడం జరిగింది, హెల్త్ పారామీటర్స్, అగ్రికల్చర్ అని నేను చెప్పిన చెప్పిన విధంగా. సో దాని పరంగా సెంట్రల్లో కొన్ని ఆఫీసర్స్ని అపాయింట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నన్ను కన్నాయిగూడెం బ్లాక్కి అపాయింట్ చేశారు సెంట్రల్ ప్రభారీ ఆఫీసర్గా. సో దాన్ని రివ్యూ చేయడానికి నేను రావడం జరిగింది. విజిట్ ఈరోజు, రేపు టూ డేస్.